అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒకేసారి ఆరు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకైతే డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా కీలక ప్రకటన అయితే వెలువరించింది. ఇక ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతున్నాయి, మనకు ముందుగా ముందుగా ఏ బ్యాంక్ ఖాతాలకు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. ఇక మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగినటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా మనకు pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మనకు రైతుల ఖాతాల్లోకి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే రైతులకు ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఆరు వేల రూపాయలనైతే జమ చేసేయడం జరిగింది. ఇక అప్పట్లో చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల వారికి డబ్బులు అనేది జమ కాలేదు. అటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం గత డిసెంబర్ నెల వరకు కూడా అవకాశాన్ని అయితే కల్పించింది అప్లై చేసుకోవడానికి. ఇక అప్పట్లో చాలామంది రైతులు అయితే అప్లై చేసుకోవడం జరిగింది. ఇక ఆ రైతులందరికీ కూడా మనకు ఒకేసారి మనకు ఈ రోజు నుంచి కూడా మూడు విడతల డబ్బులను జమ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రైతులకి అమౌంట్ అయితే పడుతూ ఉందండి. ఒకసారి మీరు చెక్ చేసుకుని మీరు ఏదైతే బ్యాంక్ ఖాతా ఇచ్చారో ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి ఆ బ్యాంక్ ఖాతాకి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి అని కూడా కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇది రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.